SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సీసీ ఫుటేజీ ఇవ్వలేమన్న ఆగ్రహజనక నిర్ణయం. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఈసీపై ఫైర్ అయ్యారు. వివాదాస్పద నిర్ణయాల తర్వాత ఇప్పుడు ఈసీపై తీవ్ర విమర్శలు రావడం మొదలయ్యాయి. చేపట్టిన నిబంధనల ప్రకారం పార్టీలు అడిగితే పోలింగ్ బూత్ల సీసీ ఫుటేజీని చూడటానికి అవకాశం ఉండాలి. కానీ కేంద్ర ఎన్నికల కమిషనర్ ప్రకటించిన ప్రకటన ప్రకారం ప్రైవసీ కారణంగా ఈ సీసీ ఫుటేజీ ఇవ్వలేమని ఈసీ స్పష్టం చేశారు. ఇందుకు గట్టిగా ఆగ్రహం వ్యక్తం చేశారు రాహుల్ గాంధీ. ఆయన మీడియాతో మాట్లాడుతూ, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సీసీ ఫుటేజీ అడిగాం, కానీ ఈసీ ఇవ్వడం లేదు. కొత్త నిబంధన ప్రకారం నలభై ఐదు రోజుల్లో సీసీ ఫుటేజీని డిలీట్ చేయాల్సి ఉంది. ఈసీపై కేసు నమోదు చేసే అవకాశం కూడా లేదు అని తెలిపారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యల ప్రకారం ఈ నిర్ణయం ద్వారా ఎన్నికల పారదర్శకతకు విఘాతం కలుగుతున్నదని ఆయన పేర్కొన్నారు. పార్టీలు, అభ్యర్థులు, పరిశీలకులు ఎవరికీ సీసీ ఫుటేజీని చూడటానికి అవకాశం లేకుండా ఉంటే తప్పులు లేదా వివాదాలపై నిజమైన స్థాయి తెలుసుకోవడం కష్టమే అవుతుంది. న్యాయవాదులు, ఎన్నికల విశ్లేషకులు చెప్పేది ఏమిటంటే, సీసీ ఫుటేజీ ఇవ్వకపోవడం దేశంలోని ఎన్నికల పారదర్శకతపై ప్రశ్నలు రేకెత్తిస్తుంది. అయితే కేంద్ర ఎన్నికల కమిషనర్ తార్కికంగా చెప్పేది ప్రైవసీ హక్కులు, వ్యక్తిగత గోప్యతను భద్రపరచడం కూడా అవసరం అని. రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేసిన ఈసీ నిర్ణయం మరో వివాదాస్పద అంశంగా మారింది. దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు, ఎన్నికల విశ్లేషకులు ఈ అంశంపై వాదనలు ప్రారంభించనున్నారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సీసీ ఫుటేజీ వివాదం. కేంద్ర ఎన్నికల కమిషనర్, రాజకీయ పార్టీలు, రాహుల్ గాంధీ మధ్య వాదనలు కొనసాగుతున్నాయి. మరిన్ని విశ్లేషణలు, రాజకీయ పరిణామాలను మన ప్రత్యేక కార్యక్రమంలో మీరు చూడవచ్చు.
आज उनका प्रेस कॉन्फ्रेंस होता है। मैं उनसे पूछना चाहता हूं, आपने कानून बनाया, आपने सीसीटीवी का कानून बनाया, फिर आपने उस कानून को बदला क्यों? सरकार ने क्यों बदला? मैं एक और सवाल पूछना चाहता हूं भाइयों और बहनों, आप जानते हो कि इलेक्शन कमिश्नर पर कोई भी केस नहीं किया जा सकता है। आप जानते हो कि हिंदुस्तान का कोई भी court, high court, supreme court उन पर केस नहीं कर सकता है। आप जानते हो ये कानून कब बना? जानते हो दो हज़ार तेईस में ये कानून बना। ये कानून दो हज़ार तेईस में क्यों बना? क्योंकि नरेंद्र मोदी और अमित शाह ये चाहते हैं कि इलेक्शन कमीशन के खिलाफ कोई कार्रवाई नहीं कर पाए, क्योंकि इलेक्शन कमीशन उनकी मदद कर रहा है, उनके साथ वोट चोरी कर रहा है।